భారతదేశంలో ఒక అద్భుత తీర్థం ఉంది, అది మన rameshwaramలో. rameshwaram నుంచి 7 కిలోమీటర్ దూరంలో villoondi theertham అని ఉంది. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే చుట్టూరా ఉప్పు నీటితో నిండిన సముద్రం మధ్యలో ఈ బావిలో నుంచి తీయటి నీళ్లు రావడం. మన పురాణ కథలు ఏమి చెప్తాయంటే రావణాసురుని వధించి రాముడు తిరిగి మన దేశానికి వచ్చే సమయంలో సీతాదేవికి దాహం వేస్తుంది. సీతాదేవి యొక్క దాహాన్ని తీర్చడానికే రాముడు తన బాణాన్ని సముద్రంలో విసురుతాడు. అక్కడ ఒక బావిలా ఏర్పడి అందులో నుంచి తీయటి నీళ్లు రావడం, దాని ద్వారా సీతాదేవి యొక్క దాహాన్ని తీరుస్తారు. ఇక్కడి వాళ్ళు మనకు ఉప్పు నీటిని యొక్క రుచిని మరి ఆ బావిలో నుంచి వచ్చే తీయటి నీటి యొక్క రుచిని చూడడానికి ఇస్తారు. ఇంకా ఇక్కడ ఒక శివలింగం ఉంటుంది, టెంపుల్ ఉంటుంది. సో దాని యొక్క పేరు వచ్చేసి త్రయంబకేశ్వర్ అంటారు. మీకు మా ఛానల్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.